అనౌన్స్ చేసేసాడు.
హ్మ్.
మరి మండపేట జనసేన వాళ్ళు కోరుకుంటున్నారే, అరక్పోని వాళ్ళు కోరుకోవట్లేదు అనుకుందాం, అనౌన్స్ చేసేస్తున్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళ వైపుకి ఏది తేల్చట్లేదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ తప్ప చంద్రబాబు తప్ప అంటే వీళ్ళ దృష్టిలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు తప్ప అనుకుంటారు జనసేన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు ఏమనుకుంటారు, పవన్ కళ్యాణ్కి అంతా తెలుసులే వీళ్ళు పిల్లలు కదా రెచ్చిపోతారని చెప్పట్లేదులే అని తెలుగుదేశం వాళ్ళు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్ కాన్సెప్ట్ ఏంటి, పబ్లిక్లోకి ఏంటి అన్న స్పష్టత ఇవ్వకుండా వెళ్తే రేపొద్దున ఎందుకు రావాలి?
హ్మ్.
చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు జనసేన వాళ్ళు ఒక నియోజకవర్గంలో ఒక నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇద్దరు ఉంటారు.
హ్మ్.
ఆ ఊర్లో మీటింగ్ పెడతారు. ఆ ఊర్లో జనసేన వాళ్ళకి కన్ఫర్మ్ కాకుండా ఎందుకు జనాల్ని వేసుకురావాలి వాళ్ళు?
హ్మ్. అవును.
తెలుగుదేశం వాళ్ళకి కన్ఫర్మ్ కాకుండా వాళ్ళు జనాల్ని ఎందుకు వేసుకురావాలి?
అంతే కదా! హ్మ్.
జనాలు ఊరికినే వచ్చేస్తారు ఎగబడిపోయి అంటే అమాయకత్వం.
హ్మ్.
పవన్ కళ్యాణ్ వస్తున్నాడంటే కొంతమంది వస్తారు, నో డౌట్, ఫ్రీగా డబ్బులు లేకుండా.
హ్మ్. అవును. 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 హ్మ్.
కాకపోతే వాళ్ళకు కూడా వెహికల్స్ అరేంజ్మెంటు, ఫుడ్ గిడ్డు లాంటివి చూడాలి ఆ వచ్చే వాళ్ళకు కూడా.
హ్మ్. అవును. అవును. అవును.
అది చెయ్యాలంటే ఓ నాయకుడు ఖర్చు పెట్టాల్సిందే కదా.
అంటే ఒకవేళ అందుకే ఉమ్మడిగా పెడదాం అనుకుంటున్నారేమో. అంటే పవన్ కళ్యాణ్ వస్తే జనం బాగా వస్తారని.
అసలు ఈ ఫస్టే పెట్టాలి కదా అంటున్నా.
బాపు హ్మ్.
ఇప్పటిదాకా పెట్టకపోవడానికి కారణం అదే.
హ్మ్.
ఆ స్పష్టత రాకుండా ఉమ్మడి మీటింగులు పెడితే ప్రయోజనం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు కూడా మేబీ అది డ్రాగ్ చేస్తూ ఇప్పటికిప్పటికి 22 వచ్చేసింది, ఆయన సభలు 29కి అయిపోతాయి.
అవును. హ్మ్.
ఆ తర్వాత ఉమ్మడి సభలు అంటారేమో.
ఆ! అవును. ఆ తర్వాతే కదా!
ఆ తర్వాత ఉమ్మడి సభలు పెట్టుకుని ఇంకేంటి ఉపయోగం అంటే, తెలుగుదేశం సభ జనసేన వాళ్ళని వారాహి ఆపిచ్చేశారు.
ఫిబ్రవరి. కరెక్ట్‌గా 2 నెలలుంటది. హ్మ్.
1, 2 రెండు జిల్లాలతో అయిపోయింది, వారాహి అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఈయన ఒక్క జిల్లాని తిరగట్లేదు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఇద్దరు మీటింగులు, అంటే జనసేన మీటింగులు కాదు.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు జనసేనని ఎలా వాడుకుంటున్నారు?
అదే కదా! హ్మ్. అంటే 2 నెలలు ఉంటది ఇంకా టైము వాళ్ళకి ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తే గనక. నెక్స్ట్ షర్మిల గారు కూడా బస్సు యాత్ర చేయబోతున్న కాంగ్రెస్ తరపున. అంటే ఇంకా ఇక్కడ పాదాల మీద నడిచే యాత్ర అయితే చేస్తాను అనలేదు. మేబీ ఆవిడ చేయాలంటే చేయొచ్చు.